ఆడవారిలో పీరియడ్స్ వచ్చినప్పుడు ఏదో ఒక రకంగా 90% మందికి విపరీతమైన నొప్పి కానీ, లోపొత్తి కడుపులో నొప్పి కానీ, కాళ్ళులో కింద నడుము లాగేయటం కానీ, constipation, డయేరియా, బ్రెస్ట్ టెండర్నెస్, కొంతమందికి ముఠాలు వస్తూ ఉంటాయి, ఒక రకమైన డిస్కంఫర్ట్, ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. సో పీరియడ్ వచ్చే ముందు, పీరియడ్ వచ్చిన 1 or 2 days వరకు ఈ యొక్క డిస్కంఫర్ట్ అనేది ఉండటం సాధారణం. అయితే ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవటం వలన ఈ పీరియడ్స్ అప్పుడు వచ్చే డిస్కంఫర్ట్ని కొంతగా తగ్గించుకోవచ్చు. ఎటువంటి చేంజెస్ చేసుకోవటం వల్ల లైఫ్ స్టైల్లో మీరు ఆ 2 days ఇబ్బంది పడకుండా హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. And if you're watching my channel for the first time, please do subscribe to my channel to get more updates on women's health, fertility issues and how they can have a happy life. So ముందుకెళ్తూ ఉంటే మనం చూసుకోవాల్సింది ఏంటంటే, నార్మల్గా పీరియడ్స్ వచ్చేటప్పుడు అంటే పీరియడ్స్ అనేవి ఒక హార్మోనల్ చేంజెస్ ద్వారా మీకు వస్తూ ఉంటాయి. సో ఒక 28 డేస్కి ఒకసారి పీరియడ్స్ న్యాచురల్గా వస్తున్నప్పుడు ఈ పీరియడ్స్ వచ్చే హార్మోన్ చేంజెస్లో ఫస్ట్ హాఫ్ ఆఫ్ the సైకిల్లో మనకి ఈస్ట్రోజన్ లెవెల్స్ పెరిగి ప్రెగ్నెన్సీ రావటానికి ప్రిపరేషన్ జరుగుతూ ఉంటుంది. సో రెండో హాఫ్ ఆఫ్ the సైకిల్లో ఆ ఈస్ట్రోజన్ తయారు చేసిన ప్రొజెస్ట్రాన్ రిసెప్టార్స్కి ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అటాచ్ అయ్యి ప్రొజెస్ట్రాన్ యొక్క ఎఫెక్ట్స్ వల్ల లైనింగ్ వెయిట్ చేస్తూ ఉంటుంది బేబీ కోసం, గర్భసంచి యొక్క లైనింగ్. ప్రెగ్నెన్సీ రానప్పుడు ఆ లైనింగ్ ఏదైతే తయారైందో అదంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఆ బయటికి ఆ లైనింగ్ రావటానికి గర్భసంచి కొన్ని కదలికలు అనేవి చేస్తూ ఉండి ఆ లైనింగ్ని బయటికి తోసేయటానికి ట్రై చేస్తుంది. సో ఇట్లా ఆ లైనింగ్ బయటికి వచ్చేటప్పుడు దాంతోపాటు వచ్చే బ్లీడింగ్ ఇవన్నీ బయటికి వచ్చే ప్రాసెస్లో కొంతవరకు డిస్కంఫర్ట్ అనేది ఉంటుంది. ఎవరికైనా సరే ఈ డిస్కంఫర్ట్తో పాటు ఆ బ్లీడింగ్ యావరేజ్గా పీరియడ్స్ అప్పుడు ఒక 80 ml వరకు బ్లడ్ పోవటం నార్మల్. సో ఇది సగటున ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళలో జరుగుతూ ఉండే ప్రాసెస్. దీనికన్నా ఎక్కువ బ్లీడింగ్ అయినా, ఎక్కువ రోజులు బ్లీడింగ్ అయినా, దాంతోపాటు ఏమైనా ఇతరత్ర కండిషన్స్ ఉన్నా, ఎండోమెట్రియోసిస్ సమస్య కానీ, ఫైబ్రాయిడ్ గడ్డలు కానీ, PCOD, hormone అసమతుల్యత ఉండి ఈస్ట్రోజన్ ఎక్కువగా ఉండి దాని దగ్గర ప్రొజెస్ట్రాన్ ఎక్కువ పనిచేసి పీరియడ్స్ లేట్గా వచ్చినప్పుడు కానీ, ఇటువంటప్పుడు పీరియడ్స్ అప్పుడు ఎక్కువ బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. ఆ ఎక్కువ బ్లీడింగ్ అయినప్పుడు కూడా మనకి ఎక్కువ రోజులు కూడా బ్లీడింగ్ అవ్వచ్చు. సో ఈ డిస్కంఫర్ట్ అనేది ఎక్కువగా ఎక్కువ రోజులు ఎక్స్పీరియన్స్ చేయాల్సిన అవకాశం ఉండొచ్చు. సో మీ పీరియడ్స్ ఇదివరకటి సమయంలో నార్మల్గా 28 డేస్కి వస్తుంది, 3 to 4 days bleeding అవుతుంది. ఇప్పుడు దాంట్లో ఏమైనా మార్పులు చూసారు అంటే ఎక్కువ పెయిన్ ఎక్కువైంది, బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది, ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవుతుంది. కొంతమందికి ఇదివరకు రెగ్యులర్గా అయ్యి ఇప్పుడు 1-2 రోజులే బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. సో ఇటువంటి మార్పులు ఏమైనా చూసినప్పుడు మాత్రం మీరు వెంటనే వైద్యుల్ని సంప్రదించాల్సి ఉంటుంది. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో అనేది చెక్ చేసుకోవాలి. అంతేకాకుండా పీరియడ్ ఒకసారి వచ్చి ఆగిపోయి మళ్ళీ పీరియడ్ డేట్ వచ్చే మధ్యలో కూడా ఏమైనా స్పాటింగ్ కానీ బ్లీడింగ్ కనిపించినా, భార్యాభర్త కలిసినప్పుడు ఏదైనా బ్లీడింగ్ కానీ స్పాటింగ్ కానీ కనపడినప్పుడు కూడా మీరు వైద్యుల్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. సో ఇటువంటివి ఏమీ ప్రాబ్లమ్స్ లేవు, నార్మల్గా పీరియడ్స్ వస్తుంది. సో ఆ పీరియడ్స్ టైంలో వచ్చే డిస్కంఫర్ట్ని ఎలా తగ్గించుకోవచ్చు అంటే, మీకు ఒకవేళ పీరియడ్స్ అప్పుడు ఎండోమెట్రియోసిస్ సమస్య ఉండి ఇట్లాంటివి ఉన్నప్పుడు కొంతమందికి పీరియడ్ ఇంటెన్సిటీ కానీ బ్లీడింగ్ కానీ పెయిన్ కానీ తగ్గించడానికి డాక్టర్స్ బర్త్ కంట్రోల్ పిల్స్ ఇస్తూ ఉంటారు. సో ఇటువంటప్పుడు కూడా బ్లీడింగ్ తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మనకి ఎటువంటి మెడికేషన్స్ వద్దు, ఏ రకమైన చేంజెస్ వద్దు, మనం న్యాచురల్గానే ఇది డిస్కంఫర్ట్ లేకుండా చూసుకుందాము అని అనుకున్నప్పుడు మీరు చూసుకోవాల్సింది ఏంటంటే సరైన ఆహారం తీసుకోవటం, దీంతో పాటు మంచిగా ఎక్సర్సైజ్ చేయటం, వెయిట్ కంట్రోల్లో పెట్టుకోవటం. సో ఎక్కువ హెవీ వెయిట్ ఉన్నప్పుడు ఆ ఫ్యాట్ కంటెంట్ బాడీలో ఎక్కువగా ఉన్నప్పుడు ఆ కొలెస్ట్రాల్ నుంచి ఈస్ట్రోజన్ కన్వర్షన్ ఎక్కువ అవుతుంది కాబట్టి సో ఆ ప్రాసెస్లో మనకి ఆ పీరియడ్ బ్లీడింగ్ అప్పుడు కూడా పెయిన్ ఇంటెన్సిటీ కొద్దిగా ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అయితే వెయిట్ కంట్రోల్లో చేసుకుని చక్కగా strength training exercises, muscle build చేయటం. సో బాడీలో మజిల్ ఎక్కువ ఉండి కొవ్వు కొలెస్ట్రాల్ శాతం తక్కువగా ఉన్నప్పుడు, ఫ్యాట్ శాతం తక్కువగా ఉన్నప్పుడు మనకి ఆ conversion, hormones conversion, hormonal imbalance తక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అట్లనే రోజుకి 5 లీటర్స్ లాగా అట్లా ఎక్కువ వాటర్ తీసుకుని హైడ్రేషన్ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మీకు ఈ పీరియడ్స్ అప్పుడు ఇబ్బంది అనేది తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ పీరియడ్స్ వచ్చిన 2 రోజులు మీరు ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి? సో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండాలి, మంచిగా హైడ్రేషన్గా ఉన్నప్పుడు పొట్ట ఉబ్బరంగా ఉండటము, ఇప్పుడు మీకు బయటకు వచ్చే బ్లీడింగ్ కూడా తిక్కుగా ఉండి చిక్కగా ఉన్నప్పుడు అది ఎక్కువ పని చేయాల్సి వస్తుంది గర్భసంచి ఆ బ్లీడింగ్ని బయటకు తోసేయటానికి. కనుక మీరు ఎక్కువ లిక్విడ్స్ తీసుకున్నప్పుడు ఆ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్నప్పుడు bloating సెన్సేషన్ కానీ ఆ బ్లీడింగ్ ఫ్రీగా బయటకు వచ్చేటానికి కానీ ఛాన్సెస్ ఉంటాయి. కనుక హై వాటర్ కంటైనింగ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవాలి. ఈ కోవలోకి చెందినవి కీరా, మనకి వాటర్ మెలన్, పుచ్చకాయ రసం ఇటువంటివి తీసుకున్నప్పుడు ఆ టైంలో కొంత మీకు bloating సెన్సేషన్ అది తక్కువగా ఉంటుంది.
కొంతమందికి క్రాంప్స్, కాలు లాగేయటం, నడుము లాగేయటము, లోపొత్తి కడుపులో నొప్పి ఇటువంటివి ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. సో ఈ క్రాంప్స్ ఇవన్నీ తగ్గించుకోవటానికి మనకి B6, vitamin B6 ఉంటుంది. సో vitaminb6 అనేది వాటర్ సాల్యుబుల్ విటమిన్. సాధారణంగా జనరల్గా ఎవరికి ఈ vitaminb6 తక్కువ మోతాదులో ఉండదు. అయితే ఎవరికైతే బ్లడ్ తక్కువగా ఉంటుంది, సరైన ఆహారం తీసుకోవట్లేదు, ఎక్కువ బ్లడ్ పోతుంది, వీళ్ళల్లో ఇది కొంచెం తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ vitaminb6 కలిగిన ఫుడ్స్ ఎక్కువగా ఆ టైంలో తీసుకున్నప్పుడు కూడా మీకు ఈ క్రాంప్స్, bloating సెన్సేషన్ తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి అనుకుంటే దీంట్లో ఎగ్స్ ఒకటి, మిల్క్ ఒకటి, పాలు, గుడ్లు. రోజుకి 2 గుడ్లు తీసుకున్నా కూడా మీకు bloating సెన్సేషన్ కంఫర్టబుల్గా ఉంటుంది. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి ఒక 1 or 2 eggs తీసుకున్నారనుకోండి, ఆ 1-2 డేస్లో మీకు ఈజీగా ఉంటుందన్నమాట. అట్లనే చిలకడ దుంపలు, చిలకడ దుంపల్లో B6తో పాటు మంచి పీచు పదార్థం, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ఇక్కడ మీకు మోషన్ ఫ్రీగా అవ్వటం, ఆ మోషన్ constipation ఎఫెక్ట్స్ వల్ల మళ్ళీ పెయిన్ ఇటువంటి లేకుండా B6 కూడా చక్కగా అందుబాటులో మనకి దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ మంచిగా మనకి అన్ని న్యూట్రియంట్స్ ఉన్న ఫుడ్ పాలకూర. సో పాలకూరలో vitamin B6, nutrients, fibre content, magnesium అన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది కూడా మీకు ఫస్ట్ 2 డేస్ మీరు తీసుకునే కర్రీస్లో పాలకూర పప్పు అట్లా చేసుకున్నారనుకోండి, కొంచెం తక్కువ పెయిన్ సెన్సేషన్ అనేది ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. తర్వాత మనం చూసుకునే దాంట్లో మనకి చాలా ఈజీగా మనకి రోడ్డు మీద బండి మీద దొరికే అరటిపళ్ళు ఉన్నాయనుకోండి, దీంట్లో B6 magnesium content ఎక్కువగా ఉంటుంది. magnesium కూడా ఈ నొప్పులు, పెయిన్స్ వీటన్నిటిని తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా ఈ vitaminb6 యొక్క గుడ్ థింగ్ ఏంటంటే ఇది ఎర్ర రక్త కణాలని త్వరగా తయారు చేస్తుంది. సో మీకు పోయిన బ్లడ్ వల్ల నీరసం రావటము, వీక్నెస్ రావటం, టయర్డ్గా ఉండటము ఇటువంటి సమస్యల నుంచి దూరంగా చేసుకోవచ్చు. సో ఆ పీరియడ్స్ వచ్చిన 1-2 డేస్లో ఆ ఫస్ట్ 2 or 3 days ఎప్పుడైతే మీకు పీరియడ్స్ స్టార్ట్ అయినాయో ఆ టైంలో ఎక్కువ వాటర్ తీసుకోండి, బీట్రూట్, కీరా ఇటువంటి ఫుడ్స్ తీసుకోండి. B6 containing ఫుడ్స్లో పాలకూర, మనకి బనానాస్, అరటిపళ్ళు, చిలకడ దుంపలు ఇటువంటి వాటిని ఇంక్లూడ్ చేసుకోండి. ఏదో ఒక టైంలో మీరు డేలో ఎగ్ ఒకటి తీసుకోండి. ఈ రకంగా తీసుకోవటం వలన ఆ 2 డేస్లో మీరు పడే ఇబ్బంది నుంచి కొంచెం కంఫర్ట్ అనేది రావటం ఉంటుంది. సో ఎక్సర్సైజ్ గురించి అడుగుతూ ఉంటారు. సో ఎక్సర్సైజ్ చేయొచ్చా, యోగా చేయొచ్చా పీరియడ్స్ వచ్చినప్పుడు? సో కొంతవరకు యోగాలో మనం బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేసుకోవచ్చు.
ఏవైతే ఎక్సర్సైజెస్ పొట్ట మీద ఒత్తిడి రాకుండా, అంటే కొన్ని స్టడీస్లో ఏంటంటే పొట్ట కానీ యూట్రస్ కానీ కాంట్రాక్షన్ రివర్స్ సైడ్లో, అంటే సర్వాంగాసనం అట్లా పైకి పెట్టుకున్నప్పుడు మీకు ఆ బ్లడ్ ఫ్లో వెనక్కి వెళ్ళి పొట్టలోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి బ్లడ్ ఫ్లో బయటికి వచ్చేసే విధంగా ఉండాలి కనుక కొంచెం లైటర్ లెవెల్ ఆఫ్ ఎక్సర్సైజెస్ చేసుకోమంటూ ఉంటాం. ఈవెన్ ఎక్సర్సైజెస్లో కూడా వాకింగ్ చేసుకోవచ్చు, జంపింగ్ లేకుండా, జాగింగ్ లేకుండా, ఇటువంటి ఎగిరే ఎక్సర్సైజెస్ కాకుండా నార్మల్ రొటీన్గా వాకింగ్ కంఫర్టబుల్గా చేసుకోవచ్చు. సో ఈ వాకింగ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, యోగా కానీ రెగ్యులర్గా చేసుకునే వాళ్ళు కంటిన్యూ చేసుకుంటే వాటి నుంచి రిలీజ్ అయ్యే హ్యాపీ హార్మోన్స్ వల్ల కూడా పెయిన్ ఇంటెన్షన్ కొంతవరకు తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సో పీరియడ్స్ వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నట్టు అనిపిస్తే కనుక ఈ కొన్ని టెక్నిక్స్ని ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరికి అన్నీ పనిచేయాలని లేవు. మీ కండిషన్ని బట్టి మీ క్రాంప్స్ ఉన్నాయా, పెయిన్ ఉందా, constipation ఉందా, దానికి అనుగుణంగా మీకు one of these things will help you. So మీకు కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ పార్ట్నర్కి కానీ ఎవరికైనా పీరియడ్స్ వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నప్పుడు జస్ట్ ఒక చక్కగా ఒక ఈ డైట్ ప్యాటర్న్లో కొంత ఒక వాటర్ మెలన్ జ్యూస్ కానీ ఇట్లా మీరు ఆఫర్ చేసినా కూడా they will feel comfortable. Hope you like this video. Thank you very much for watching. Please do like and share my video. Thank you.